ముఖ్యమంత్రులు గారికి ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ గారికి అట్లాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి గౌరవ శాసనసభ్యులకు ఆయుర్వేద బోర్డు సంబంధించి బిల్ పాస్ చేసిన కారణంగా మేము వారికి ధన్యవాదాలు తెలుపుకోవాలనుకుంటున్నాము సో ఇందులో పంతొమ్మిది వందల యాభై ఆరో చట్టం ప్రకారం ఆయా ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ఏరియా ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి ఆయుర్వేద బోర్డు ఏదైతే ఉందో అది పంతొమ్మిది వందల వరకు మాత్రమే మనుగడలో ఉన్నది తర్వాత కేవలం రిజిస్ట్రార్ ద్వారా నడిపిస్తూ వచ్చారు అయితే సంపూర్ణ బోర్డు ఫార్మేషన్ కానీ కౌన్సిల్ ఏర్పాటు కానీ వైద్యుల యొక్క రిజిస్ట్రేషన్స్ రెన్యువల్స్ వీటి విషయాలు కానీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఎన్సీఎస్ఎం చట్టం రెండు వేల ఇరవై చట్టాన్ని అమలుపరుస్తూ ఈ బిల్ని తీసుకురావడం జరిగింది అసెంబ్లీలో గత సోమవారం బిల్ పాస్ అయింది సో అందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము దాదాపు యాభై ఏళ్ళుగా మేము ఈ బిల్ ఈ కౌన్సిల్ ఏర్పాటు ఈ బిల్ పాస్ అవ్వటం తర్వాత చట్టబద్ధమైనటువంటి భద్రత కల్పించడం విషయాల మీద మేము పోరాటం జరు చేస్తున్నాము సో ఈ ఈ ఈ సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అయితే దీనివల్ల కలిగే ఉపయోగాలు సో ఆయుర్వేద వైద్యుల నిబంధనలు వారి నియంత్రణ రిజిస్ట్రేషను ప్రాక్టీస్కి అవసరమైనటువంటి మార్గదర్శకాలు రూపొందించడం నకిలీ వైద్యులు వాటి అట్లాగే ఇంకొకటిగా చెప్పారు నకిలీ మందులకు సంబంధించి వాటిని అరికట్టే విషయాలు కానీ తర్వాత వైద్య విద్యార్థులకు అట్లాగే ప్రాక్టీషనర్స్కు సిఎంఈ అంటే కంటిన్యూ మెడికల్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం కానివ్వండి అట్లాగే ఆయుర్వేద పరిశోధన మరియు అభివృద్ధికి సహకారం కానివ్వండి ప్రభుత్వ ప్రోత్సాహం నిధుల సమీకరణ కానివ్వండి బడ్జెట్ కేటాయింపులు సాధించడం కానివ్వండి అట్లాగే ఆయుర్వేద ఆయుష్ వైద్య ఆసుపత్రులకు సంబంధించి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ రెండు వేల ఇరవై చట్టాన్ని సంపూర్ణంగా ఆంధ్రప్రదేశ్లో అమలుపరుచుకునే విధంగా ప్రయత్నాలు కానీ ఎన్సీఐఎస్ఎం కేంద్ర చట్టం గెజిట్ యథావిధిగా రాష్ట్రంలో అమలుపరచుకోవటం అందులో భాగంగా సర్జరీలు అట్లాగే కొంత మోడర్న్ మెడిసిన్ ప్రాక్టీస్ అనుమతులు ఇతర రాష్ట్రాలు ఏ విధంగా అయితే అమలుపరుస్తున్నాయో మన రాష్ట్రంలో కూడా బోర్డు తరఫున అట్లాగే ఈ చట్టాలు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ద్వారా ఆర్డినెన్స్ రూపంలో జారీ చేసుకోవటం సో ఈ ప్రయత్నాలన్నీ కూడా మనకి బోర్డు అయితే సాధించుకోవడం జరుగుతుంది నా పేరు డాక్టర్ రామకుమార్ నేను ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్పిన సంబంధించిన ఆయుష్ డిపార్ట్మెంట్లో ఒక మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఇప్పుడు అనంతపురం సి నగరంలో ఉన్న ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాలకు ఇన్ఛార్జ్ సీనియర్ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను సంతోషం ఏమంటే పంతొమ్మిది వందల డెబ్భైకి ముగిసిపోయిన ఆ చట్టం లేకపోవడం వల్ల రాష్ట్రంలో ఆయుర్వేదం పేరుతో అరాచకం పెరిగిపోయింది అర్హత ఉన్నవాళ్ళు అర్హత లేని వాళ్ళు వైద్యం ప్రాక్టీస్ చేయడము ఆయుర్వేదం మందుల పేరుతో ఇంగ్లీష్ మందులు కలిపి ప్రజలను మోసగించడము ఎన్నో వేల సంవత్సరాలుగా మన దేశానికి గర్వకారమైన ఈ ఆయుర్వేద వైద్యాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తుంటే మధ్యలో ఈ నకిలీ మందులు నకిలీ వైద్యులు వచ్చి ఇది వైద్యానికి ఉన్న పేరు చెడగొట్టడంతో పాటు రోగుల ప్రాణాలతో కూడా చెలగాటమాడుతున్నారు ఈ క్లినికల్ ఈ కొత్త చట్టం వచ్చినందువల్ల మనకు ఇటువంటి అక్రమాలన్నీ నివారించడానికి అవుతుంది ఈ చట్టం తెచ్చినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి గౌరవ ఆరోగ్య మంత్రి సత్యకుమార్ యాదవ్ గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ పల్లె పవన్ పవన్ కళ్యాణ్ గారికి మరియు దీన్ని ఈ బిల్లు అసెంబ్లీలో పాస్ అవ్వడానికి కారణమైన గౌరవ శాసనసభ్యులు మరియు శాసన మండలి సభ్యులందరికీ గ్రాడ్యుయేట్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ఇటువంటి కఠినమైన చట్టం లేకపోతే నకిలీ వైద్యులు నకిలీ మందుల వల్ల దేశానికి లాభం కన్నా నష్టం ఇంకా ఎక్కువ జరుగుతుంది ఎందుకంటే ఉన్న దేశాలన్నీ అలోపతిక్ మెడిసిన్లో ఉన్న కొన్ని లోటుపాట్ల వల్ల కొన్ని పరిమితుల వల్ల ఆల్టర్నేట్ మెడిసిన్స్ అన్న ప్రజ్ఞానాయ వైద్యాల కోసం వస్తున్నారు దానిలో భాగంగా యోగా ఆయుర్వేద హోమియోపతి అనేవి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తించి వాటిని ప్రోత్సహిస్తుంది ఒకవైపు వాళ్ళు ప్రోత్సహిస్తూ ఉంటే ఇదే అవకాశం అని చెప్పి నకిలీ వైద్యులు నకిలీ మందులు చలామణి బాగా జరుగుతున్నాయి అంటే అరికట్టాలంటే అంతేకాకుండా చట్టబద్ధమైన ఆయుర్వేద గ్రాడ్యుయేట్స్కి చట్టబద్ధమైన హక్కులు కలిగించడానికి వాళ్ళ నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ చట్టం చాలా ఉపయోగపడుతుంది ఈ చట్టం వచ్చినందువల్ల రాష్ట్రంలో ఇంక మీట ఆయుర్వేద డాక్టర్స్కు ముఖ్యంగా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్కు మంచి రోజులు వచ్చినాయని చెప్పుకోగలము ఈ అవకాశం కలిగించిన గౌరవ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకు